హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రాజు. ఫ్రెండ్స్, నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని ఒక వీడియో చేసి మీ ముందు ఉంచుతున్నాను. ఏంటంటే, చాలా వరకు తల్లిదండ్రులు నెగ్లిజెన్సీ వలన కావచ్చు, ఎంతగా తల్లిదండ్రులు పట్టించుకున్న పిల్లల్ని వాళ్ళ కన్ను గప్పి చిన్నపిల్లలు చెరువుల దగ్గరికి, బావిల దగ్గరికి, కాలువల దగ్గరికి కాలువల దగ్గరికి వెళ్ళిపోయి ఈత కొట్టదామనేసి వెళ్ళి అక్కడ ఎదుర్కొంటున్న ప్రమాదాలను చూపించడానికి ఈ వీడియో. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి. విలేజ్లో ఉండే ఈ పిల్లల ద్వారానే మనం కథలోకి ఎంటర్ అవుతున్నాం.
ఎండ ఏదో ఇలా ఉంది, స్కూల్కి పోయి వచ్చాం, హోంవర్క్ రాసుకున్నాం, కాలకు పోతే బాగుంటుంది, చెరియాల కాడికి పోయి పోదాం.
ఒరే సరిగా, ఓరే సరిగా, ఏడుండవురా తాయ్?
ఏం రా టార్చర్?
ఈత కోదందా.
విక్రమ్ గాని గురించి తెలుసుకో తాయ్.
ఆ పారే. ఒరే విక్రమ్, ఒరే విక్రమ్, ఇటు రారా తాయ్.
విక్రమ్, ఓరే విక్రమ్, ఓరే వీడు బయటే కూర్చున్నా లేరా?
ఏం రత, ఏమి ఇటు వచ్చారు?
ఒరే తాయ్, ఈత కోదాం రా.
మా అమ్మ గుద్ద వాళ్ళు ఎంగుతుందిరా.
ఏం కాదు తాయ్, నువ్వు రారా తాయ్ ముందు,
తాయ్
రే, ఎవరన్నా చూస్తే కష్టం రా.
రారా తాయ్ ముందు.
రారా నాయనాను.
ఒరే, మనతో పాటు ఎవరైనా పెద్దోళ్ళు వచ్చే బాగుంటుందిరా.
ఒరే ఆడ దినేష్ అన్న కూర్చున్నాడు, అయినా దొరుకుతుందారా.
పారా పారా.
ఇలా పిల్లలు ఒకరినొకరు నేస్తం చేసుకొని వాళ్ళకంటూ ఒక తోడుగా పెద్దలు ఉండాలనేసి ఒక అన్న దగ్గరికి వెళ్ళి ఆ అన్నని ఎలాగైనా సరే ఒప్పిస్తారు, అన్న రా అనేసి. అతను కొన్ని కండిషన్లు చెప్పినా కానీ సరే దానికని అన్ని దానిలకు ఒప్పుకొని, అన్న నువ్వు చెప్పినట్టే వింటామని చెప్పేసి ఒప్పించి అలా ఇలా చేసి ఆ అన్నని పిలుచుకొని వెళ్తారు. సో ఈ పిల్లలు ఆ అన్నని తోడుగా పిలుచుకొని ఈతకు వెళ్తున్నారంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయి సంతోషంగా బయలుదేరి అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కాలువ దగ్గరికి వచ్చారు. కాలువ దగ్గరికి వచ్చిన తర్వాత కాలువ చూస్తే పెద్దగా ఉంది, కానీ కొన్ని నీళ్లు తక్కువనే ఉన్నాయి. సో అక్కడ ఉండే పిల్లవాళ్ళని చూసే లోపల వీళ్ళకి ఇంకా ఎగ్జైట్మెంట్ ఎక్కువ, బట్టలు ఇప్పేసి దన్న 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 కాలువలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి అలా దుంకేశారు. మీరే చూస్తున్నారు కదా. కానీ ఇక్కడ ఒక అబ్బాయికి మాత్రం ఈత రాదు. సో వాడు చిన్న నిదానంగా దిగుకుంటూ ఆ బండ మీద కూర్చుందామని వెళ్తాడు. కానీ ఒక అన్నుండి అరుస్తాడు, బాబు నా బండ బండ మీద బట్టలు ఉన్నాయి, సో నువ్వు దాని దగ్గరికి వెళ్ళొద్దు, కొంచెం దూరం కూర్చో అంటాడు. పాపం జరిగి అక్కడ దూరంగా కూర్చుంటాడు. అయ్యో అనుకుంటూ ఆ పాపం వాడు వాడు అక్కడనే ఉంటాడు. కానీ ఇక్కడ వానితో పాటు వచ్చిన పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. వీడు మాత్రం బండ మీద కూర్చొని ఒక్కొక్క రాయి వేసుకుంటూ చూసుకుంటూ అందరు ఈత పోతుంటే చూస్తూ ఉంటాడు. ఇక్కడ చూశారు కదా పిల్లలు, అక్కడ చూడు ఒకరి మీద ఒకరు దుంకడము, ఒకరి మీద నుంచి ఒకరు పైకి ఎక్కి దుంకడము అలా చేస్తున్నారు. అప్పుడే వీడు మనోనికి చేపలు కనపడి అక్కడికి వెళ్తాడు. సడన్గా కాలు జారి దాంట్లో పడతాడు. పడి కాపాడండి కాపాడండి అంటుంటారు. సో అక్కడ చూసిన ఒక అబ్బాయి రే వాడు పడిపోయాడని చెప్పే లోపల ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చి వెళ్తారు అక్కడికి. అందులో ఒక పెద్దవాడు ఉంటాడు. సో వాడు ఈదులాడుకుంటూ అక్కడికి వెళ్ళి వాడిని ఎలాగైనా సరే పట్టుకొని అక్కడ చూడండి పట్టుకున్నాడు. అట్ట పట్టుకొని వాని భుజం మీద వేసుకొని తీసుకొస్తూ ఉంటాడు. సో వానికి బరువు అయ్యే లోపల ఇంకొక అబ్బాయి వానికి తోడుగా వచ్చి ఇద్దరు కలిసి ఆ అబ్బాయిని తీసుకొస్తూ ఉన్నారు. సో వాడు అప్పటికే పడిపోయినట్టున్నాడు. పడిపోయినాడా?
స్పీడ్ రండి.
పిల్లలందరూ కలిసి తీసుకొస్తున్నారు. కానీ ఈ పిల్లలకు సినిమా ప్రభావాలు ఎంత ప్రభావితం చేస్తుందో తెలియదు. కానీ అందులో ఒకడుండి, రే మామా ఈ కడుపు నొక్కితే గాన సినిమాలో చూసిన లేస్తారా అని చెప్పేసి ఒకడంటే ఆ కడుపు కడుపు మీద పడి వస్తూ ఉంటారు. సో వీడు నీళ్ళు కూడా కక్కాడు. కొద్దిసేపటికి పాపం స్పృహ వచ్చి లేస్తాడు. సో వాడిని అందరు కలిసి రే రే ఏమైందిరా రే ఏమైందిరా లేరా లే అని చెప్పి వాడిని తీసుకొని చిన్నగా వచ్చి అక్కడ బండ మీద కూర్చోబెడతారు. ఈ పిల్లలకి అందరికీ భయంగా ఉంది, ఒకవేళ వీడికి ఏదన్నా అయితే గాన ఇంటి దగ్గరికి పోతే అందరినీ కొడతారు కదా, తిడతారు కదా అని చెప్పేసి. అరే చెప్పురా రే, నీకు ఎట్లుందిరా రే చెప్పురా రే అని బతిమలాడుతున్నారు. అరే వద్దురే, వీడిని నీళ్ళల్లో పెడితే కనుక కష్టము, పైకి తీసుకెళ్దాంపా అని చెప్పి పైకి తీసుకెళ్తాడు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రాజు. నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు వేసవికాల సెలవులు వస్తున్నాయి కాబట్టి పెద్దలందరూ తమ పనుల నిమిత్తం బయటికి వెళ్ళినప్పుడు ఈ పిల్లలు ఒకరినొకరు నేస్తమైపోయి చెరువుల దగ్గరికంట, బావిల దగ్గరికంట, లేదంటే ఎక్కడన్నా గుంతలు దొగింటే ఆ గుంతలలో వాటర్ ఉంటుంది కాబట్టి అక్కడ ఈత కొట్టడానికంటే వెళ్తారు. కానీ కొంతమందికి అక్కడ ఈత వస్తుంది, కొంతమందికి రాదు. సో పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకతాయిగా ఒకరినొకరు దుబ్బుకుంటూ తోపులాట చేసుకుంటూ కాలువలో పడిపోయి మునిగిపోవడము, చనిపోవడం అటువంటివి జరుగుతూ ఉన్నాయి. సో ఇటువంటిది ఎక్కడ కూడా జరగకూడదు, తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని తీసు చూసుకోవాలనేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. అది కూడా ఎట్లా అంటే, కొన్ని చోట్ల నేను పేపర్లలో, టీవీలలో నేను చూశాను. అలాగే కొన్ని పరిసర ప్రాంతాలలో కూడా నేను ఇటువంటి వార్తలు విన్నాను. సో పనికి వెళ్ళిన తల్లిదండ్రులు, అలాగే కొంతమంది ఇంటి దగ్గర కూడా ఉంటారు, వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని వాళ్ళను అబ్జర్వేషన్లో పెట్టుకుంటే పిల్లలను సురక్షితంగా మనం కాపాడుకోగలము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింటుందనేసి నేను నమ్ముతున్నాను. సో నా వీడియో నచ్చింటే గాన పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.